తెగినా జీవితంలో ఎవరికి తల వంచను, అదొక్కటి మడి చెప్తున్నాను. నెవర్.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to RRR Farms. నేను మీ raviteja yalavarthi. Friends, ఇది ఒక మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే నాకు ఎప్పటి నుంచో ఉన్న డౌట్, కోళ్ళ యొక్క Dewarming కి వక్క వాడొచ్చా లేదనమాట. దానికి గల కారణాలు ఏంటంటే, మనం వక్కేసిన 10 నిమిషాల్లోనే అన్ని పురుగులు పడిపోతున్నాయి. దాన్ని వాడటం వల్ల కోడి మీద స్ట్రెస్ పడుతుందా, లివర్ కంప్లైంట్లు వస్తాయా, లేదా కాళ్ళు పడిపోతాయా, లేదా కోడి అమ్మటే వక్క కానీ చనిపోతాయి అని చాలామంది చెప్తున్నారు. ఇవన్నీ నా డౌట్, నాకు ఎప్పుడు డౌట్గా ఉండేదన్నమాట. కానీ రీసెంట్గా చాలామంది వక్క ట్యాబ్లెట్స్ వాడుతున్నారు. దాని గురించి డిస్కషన్ జరుగుతుంది అనమాట, వక్క వాడొచ్చా లేదా అని. అలాగే పురుగులు బాగా పడుతున్నాయి, కొందరేమో వాడొచ్చు అంటున్నారు, కొందరు వాడకూడదు అంటున్నారు. బట్ మనందరికీ చాలా ఇష్టమైన వ్యక్తి అయినా మన ఈ కోళ్ళ రంగంలో చాలా మంచి పేరున్న వ్యక్తి, అందరికీ మంచి మంచి సలహాలు ఇచ్చే వ్యక్తి మా గురువు గారు అయినటువంటి సుబ్రహ్మరాజు గారు ఒక చాలా మంచి వీడియో చేశారండి Dewarming మీద. నాకు ఎప్పటి నుంచో ఉన్న డౌట్ అనమాట ఇది. నేను కూడా వక్క ఎంతవరకు వాడలేదు ఆ భయంతోనే. సో ఇక్కడ నుంచి వాడదాం అనుకుంటున్నాను. బట్ ఎలా వాడాలి, ఎంత మోతాదులో వాడాలి, అసలు వాడొచ్చా లేదా అన్న పూర్తి వివరాలు సుబ్రహ్మరాజు గారు ఈ వీడియోలో తెలియజేశారు. సో ఫ్రెండ్స్, తప్పకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా మంచి వీడియో, అందరికీ తప్పకుండా ఉపయోగపడుతుంది. ఏదో ఒక టైంలో మన కోళ్ళు సరిగ్గా Dewarming చేయకపోవడం వల్లే కొన్ని చాలా కోళ్ళు ఎండిపోతుంటాయి అనమాట. సో వాటన్నిటికీ ఒక బెటర్ సొల్యూషన్ మన సుబ్రహ్మరాజు గారు చెప్పారు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ దసరా శుభాకాంక్షలు. మనకి కోళ్ల ప్రేమికులకు ముఖ్యంగా పందెం కోళ్ళు తయారీ పెట్టుకుని సంక్రాంతికి మా కోళ్ళని తయారు చేసుకుందాం అనే వాళ్ళకి ఒక బిగినింగ్ మార్కుగా దసరా అమ్మవారి ఆశీస్సులతో విజయదశమి నుండి చాలా మంచి రోజు కాబట్టి కోళ్ళని తయారు చేసుకోవడం, మంచి రోజు చూసుకుని తాళ్ళ మీద కట్టుకోవడం, ఇలాగ రకరకాల కార్యక్రమాల్లో కొంచెం కోళ్ళని ఎక్కువగా మేపే వాళ్ళందరూ కూడా బిగిన్ అవుతూ ఉంటారు. అంటే ప్రారంభం కనీసం ముహూర్తం చేసి వాతావరణం అనుకూలంగా లేకపోతే ఇంకో 10 రోజులాగన్నా తయారీలు మొదలు పెడతారు. ఇప్పుడు అసలు విషయానికి వస్తే, నేను గత 2-3 రోజులుగా ఒక్క ట్యాబ్లెట్ వేసిన వీడియో లేదా సంబంధించిన రిలేటెడ్ పోస్టులు పోస్ట్ చేయడం జరిగింది. చాలా ఎక్కువ మంది దాన్ని చూడడం, దాని మీద స్పందించడం, అదేవిధంగా దాన్ని నమ్మిన వారు ఫాలో అవ్వడం జరుగుతుంది.
నేను వాడి చూసి దీని రిజల్ట్ ఎలా ఉంది అంటే ఆ పోస్ట్ ఉద్దేశం నేను రాసింది. నేను క్రమం తప్పకుండా ఎప్పుడూ ఇంగ్లీష్ మెడిసిన్సే వాడతాం చిన్నప్పటి నుంచి కూడా పెద్ద కోళ్ళకి. తయ్యారు కోడి పుంజులకి అయితే కనుక ఇంకా మొదలు పెట్టలేదు. ఖచ్చితంగా నా ఆధ్వర్యంలో ఎవరైతే కనుక కోళ్ళని తయారు చేస్తున్నారో పెద్ద దొడ్లో వాళ్ళందరూ కూడా ఇవే వక్క ట్యాబ్లెట్లు వేసి కోళ్ళని Dewarming చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే వాటిని ఎందుకు తీయట్లేదు వీడియోస్ అంటే పెద్ద పందాలు వేసే కోళ్ళు కదా, వాటి చూపించడం ధర్మం కాదు అని వాటి రిజల్ట్స్ చూపించట్లేదు. ఎవరైనా ఒకటే కాబట్టి. అందుకే ఊరికనే ఏదో కోళ్ళు పెట్టలు పిల్లలు ఇవి చూపించను. లేకపోతే అసలు విషయానికి వస్తే ఒక ట్యాబ్లెట్లు గురించి లక్ష్మణ్ గారు అదే నేను పెట్టిన పోస్ట్ ఉద్దేశించి ఆ పోస్ట్లో నేను ఏదైతే చెప్పానో దాని మీద ఆయన స్పందించి మంచి ఇన్ఫర్మేషను Dewarming గురించి ఇస్తూ, అంటే ఆయన మెడిసిన్స్ పట్ల కొంత అవగాహన ఉన్న వ్యక్తి, ఖచ్చితంగా అప్పుడప్పుడు కొన్ని మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేస్తుంటాడు. నాకు బాగా పరిచయం, బాగానే మాట్లాడుతూ ఉంటాడు. ఏదైనా తగిన సమాచారం ఉంటే షేర్ చేసుకుంటూనే ఉంటాం, అందరూ కూడా బాగానే ఉంటాం. అయితే ఆయన నేను వీడియోలో మాట్లాడుతూ 7 నిమిషాల 20 సెకండ్ల దగ్గర ఆయన చెప్పాలనుకున్నదే, నేను ఇంగ్లీష్ మెడిసిన్స్ ఎప్పుడు ఫాలో అవుతున్నాను, రిజల్ట్ బాగుంది, 3 రోజులు కంటిన్యూటీ Dewarming చేసుకోవడం వల్ల, మెడిసిన్ ఇచ్చుకోవడం వల్ల కోళ్ళు బాగా పడతాయి. అది నిజం కావచ్చు కూడా, ఎందుకంటే నేను ఎప్పుడు 3 రోజులు Dewarming చెయ్యను. నేనే కాదు, అంటే మరి భీమవరం పరిసర ప్రాంతాల్లో ఉన్న పెద్ద పెద్ద పందిగాళ్ళు అందరూ ఎప్పటికప్పుడు వెళ్తూనే ఉంటాం కదా అన్ని దొడ్లు. ఎవరు చేసినా ఒక రోజు 45 డేస్కి ప్రాపర్ డోస్ 2 ml, 2.5 ml, 3 ml వాడి బాడీ సైజుని బట్టి ఒక రోజు మాత్రమే Dewarming చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అయితే Dewarming కూడా ఇంగ్లీష్ మెడిసిన్స్ రాకముందు నుంచి చాలా విధాలుగా చాలామంది వారికి తోచిన విధంగా Dewarming చేస్తుంటారు. ఉదాహరణకి నా చిన్నతనం నుంచి ఆముదం పట్టించేవాళ్ళు. ఆముదాన్ని కాసి ఒక ఎండుమిరపకాయలు ఫిల్ చేసి సగం కట్ చేసి ఒక 2 అంగుళాలు అంగుళన్నర దాన్ని కోడికి 2 ఎండుమిరపకాయలు గొట్టాలు కోడికి పట్టించేవారు, నేరుగా నోట్లో వేయకుండా. అది ఒక మంచి Dewarming విధానం. బాగా విరేచనం అవుతుంది. ఆ విరేచనంలో కొన్ని పాములు జారిపోతూ ఉంటాయి. అదే విధంగా ఆకుల్లో గాడిద గరపాకని ఒక ఆకు ఉంటుంది. దాన్ని కొద్దిగా నలిపి, కొద్దిగా ఊరికనే నలిపి ఉండగా చుట్టి 2 ఆకులు కోడిపుంజులు వేసేవాళ్ళం. వీటన్నిటికంటే బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అద్భుతమైన రిజల్ట్ గాడిద గరపాకు ద్వారా లభిస్తుంది. అదొక విధానం. కొంతమంది బొప్పాయి గింజలు వేస్తూ ఉంటారు. నేను ఎప్పుడు వాడలేదు, కానీ అది కూడా Dewarming బాగానే పనిచేస్తుందని విన్నాను. రిజల్ట్ అయితే నాకు తెలియదు. వీటన్నిటికంటే ముఖ్యంగా మా పరిసర ప్రాంతాల్లో చాలామంది, ముఖ్యంగా మనందరికీ సుపరిచితులు పెద్ద బందిగాడైన కేఎస్ఎన్ రాజు గారు. నేను లైవ్లో ఎక్కువ చూసేది చింతారావు గారి మకంలో. చింతారావు గారు ఈయన మరి ఎవరు చెప్పారంటే తెలియదు, కానీ ఖచ్చితంగా ఈయన దగ్గర ప్రతి సంవత్సరం ఎక్కువగా చూస్తూ ఉంటాను. మెంతుల్ని బాగా నానబెట్టి వాటిని మిక్సీ మెత్తగా రుబ్బి తగినంత పెరుగులో దాన్ని డైల్యూట్ చేసి మొత్తం ఆ పెరుగు సగం తిత్తి పట్టిస్తాడు కోడికి. ఆయన చేసే Dewarming విధానం ఎలా ఉందంటే, ఆ మకంలోకి ఆ రోజు మర్నాడు మనం వెళ్ళాం, అసలు విపరీతమైన వాసన వచ్చేస్తుంది, మెంతు వాసన, ఓ విపరీతమైన పారుడు కలుగుతుంది వాటికి. అది నవంబర్ నెలలో ఎక్కువగా చేస్తూ ఉంటాడు ఆయన. ఆఖరికి వచ్చే ముందు చాలా గొప్ప రిజల్ట్ ఉంటుంది. మనకి ధైర్యం సరిపోదు ఆయన చేసినట్టు వేయడానికి, కానీ ఆయన రిజల్ట్ నేను ప్రతి సంవత్సరం చూస్తుంటాను కాబట్టి తర్వాత కోళ్ళు ఎప్పుడైతే మనం తయారీలో ఉండి గుడ్డు, మాంసం, పిక్క లేదా నాస్తా మనం ఏదైతే బలవంతంగా కోడికి నోట్లో పెడతా ఉంటామో అదంతా పేగుల నిండా ఒక గమ్ములా ఫామ్ అయిపోయి ఉంటుంది. ఈ Dewarming చేసినప్పుడు ఏమవుతుందంటే, ఈ డైరీ మనం 20 ml వరకు ఒక్క ట్యాబ్లెట్ వేసినప్పుడు 20 ml ఖచ్చితంగా గోరువెచ్చని నీరు ఇవ్వాలి. అదే ఆముదం, మెంతిపిండి, చింతారావు గారి ప్రాసెస్లో అయితే. లేకపోతే లక్ష్మణ్ చెప్పినట్టు ఇంగ్లీష్ మెడిసిన్ ఎవడు వాడడం, రాష్ట్రం అంతా వాడతాడు, దాని గురించి ప్రత్యేకంగా ఏముంది.
ఇదంతా చేసినప్పుడు ఏమవుతుందంటే ముఖ్యంగా పాములు చనిపోవడమే కాదు, పేగులు శుభ్రం అవుతాయి. అదే వీడియోలో పందెం దగ్గరలో పాముల మందు వేయరు అని ఉంటాయి. పందెం దగ్గరలో కాదు, డిసెంబర్ 27వ తారీఖు నుండి జనవరి 4వ తారీఖు లోపు, అంటే మధ్యలో ఖచ్చితంగా పాముల మందు వేసి తీరాలి. వేసి వేయకపోతే ఏమవుతుందంటే కోడిని వదిలినప్పుడు ఒగ్గబెట్టుకుని రెట్టేయడానికి ప్రయత్నం చేస్తుంది, అవతల కూడా తంతే చనిపోతాయి. దాని మలబద్ధకం కూడా మనం Dewarming క్రమం తప్పకుండా చేసినప్పుడు మాత్రమే ఎఫెక్టివ్గా వదలగానే కోడిని రెట్టేద్దాం అని అనుకోవచ్చు. చాలామంది కోడి పందెల్లో లైవ్లో కోడిని స్టడీ చేసేవాళ్ళు తెలుస్తాయి. కోడిని బరిలో మీరు వదలగానే ముందు రెట్టేయడానికి చూసిందంటే యాజమాన్యం తన విధుల్ని సక్రమంగా పాటించినట్టు అర్థం. ఇవన్నీ పేగు శుద్ధి చేసుకోవడానికి కూడా Dewarming కారణం అవుతుంది. అంటే వివిధ రూపాల్లో మనం Dewarming పాటించినప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్ ద్వారా మాత్రమే మంచి ఫలితాలు వస్తాయనేది మనం ఇప్పుడు అనుకోవాల్సిన అవసరం లేదు. ఎవరి ప్రయత్నం వాళ్ళది. ప్రతి వ్యక్తి కూడా ఫీల్డ్లో పండిపోయిన వాళ్ళే. ఇప్పుడు ఎవరైనా వచ్చిన వాళ్ళు లెర్నర్స్ అనుకోవడం కానీ, 3 రోజులు Dewarming చేసే విధానం ఈ రాష్ట్రంలో పందెం కోళ్ళ పరిశ్రమలో అయితే నాకు తెలియదు. పౌల్ట్రీస్లోని వాటిలోని ఇలా చేస్తూ ఉంటారు. ఎందుకంటే అది నిజం కూడా అయ్యి ఉంటుంది. ఎలా అంటే ఆయన చెప్పాడంటే Dewarming అంటే పాములు లార్వా కూడా క్లియర్ అయిపోతుంది అనే ఉద్దేశంతో చెప్పి ఉండొచ్చు. ఒకరోజు వేస్తేనే డయేరియా వల్ల కోడి ఖచ్చితంగా నీరసంగా కనిపిస్తుంది మనకి. మళ్ళీ 4 రోజులు మేతలు సరిగ్గా తిందాం. మరి 3 రోజులు మనం పందెం కోళ్ళని Dewarming చేయలేం. కారణం ఏంటంటే కోళ్ళు పాడైపోతాయి. ఇంకోటి ఏంటంటే Dewarming చేశాక చాలామంది కోళ్ళకి బోర్లు ఎండిపోతాం కూడా గమనిస్తూ ఉంటారు. నిన్న ఎవరో ఒక మిత్రుడు కూడా పోస్ట్ పెట్టాడు, ఒక్క Dewarming చేస్తే బోర్లు ఎండిపోతాయని. ఒక్క కాదు, నీరసంగా ఉన్నా లేకపోతే లివర్ వీక్గా ఉన్నా ఏ కోడికి ఏ Dewarming చేసినా బోర్ ఎండిపోతుంది. కారణం ఏంటంటే లివర్ ఫంక్షన్ మెరాక్స్ అటాక్ అయిన కోళ్ళకి మీరు జ్వరం వచ్చినా, డయేరియా అయినా, లేదా పాముల మందులు వేసినప్పుడు కానీ ఈ వీక్గా ఉన్న కోళ్ళన్నీ వీక్ అయిపోతాయి, మరింత వీక్ అయిపోతాయి. మీరు వేయకపోయినా వీక్ అయిపోతాయి. అంటే సాగు బతుకుల మధ్య కొన్నాళ్ళు గెంటుకు వస్తాయేమో, మీరు వేసాక ఖచ్చితంగా డెఫినెట్గా వీక్ అవుతాయి. అది ఏ డీవార్మింగ్లో అయినా ఒక్కేసాక కాదు, పాముల మందు వేసాక బోర్లు ఎండిపోయినాయి అనుకోవడం ఎప్పుడు మనం గమనించేదే. కాబట్టి ఎవరికి అనుకూలంగా ఎవరు వారి వారి ప్రాంత సాంప్రదాయాలను బట్టి Dewarming చేసుకోవడం ఉంటుంది. అయితే ఎక్కువగా మాత్రం ఇంగ్లీష్ మెడిసిన్నే, నేను కాదు ఎవరైనా ఇంగ్లీష్ మెడిసిన్ ఫాలో అవుతాం. కానీ ఇంగ్లీష్ మెడిసిన్ 2 సార్లు వేసుకన్నా మధ్యతరంగా ఒకసారి వక్కేసుకోవడం అనేది మంచి ఆలోచన అనేది నా అభిప్రాయం, నా వ్యక్తిగత అభిప్రాయం. మరి నా అదృష్టమో నా దురదృష్టమో అదేంటో నాకు తెలియదు, కానీ నేను ఏదైనా ఒక టాపిక్, అది లడ్డు గురించో, కోబ్రా బ్రీడ్ గురించో, లేదా ఏదైనా కోళ్ళ గురించో, కోళ్ళు మేతల గురించో, లేదా ఈ ఒక ట్యాబ్లెట్ గురించో రాసినప్పుడు అది ఆటోమేటిక్గా మరి నన్ను ఎక్కువ మంది ఫాలో అవుతారా, లేకపోతే నేను చెప్పింది జెన్యూన్ అని నమ్ముతాం వల్ల కానీ ఎక్కువ ట్రెండింగ్లో ఆటోమేటిక్గా వస్తుంది. అది నా గొప్పతనం అయితే కాదు, వాళ్ళు వాళ్ళకి అనుభవం ఉండి సమయానుకూలంగా మనం గుర్తు చేయడం వల్ల వాళ్ళు వాళ్ళు వాడడం వల్ల అయ్యి ఉండొచ్చు. అయితే మిత్రుడు లక్ష్మణ్ గారు మాట్లాడినప్పుడు ఒక మాట 7 నిమిషాలు 20 సెకండ్ల దగ్గర ఒక మాట మాట్లాడాడు ఆయన. మీరు ఒక ట్యాబ్లెట్లని ఇంగ్లీష్ మెడిసిన్ కాకుండా ఒక ట్యాబ్లెట్ల గురించి మాట్లాడితే ఎవరినో ఒకరిని లేపినట్లు అవుతుందని. ఇక్కడ లక్ష్మణ్కి అదేవిధంగా ఇతర మిత్రులకు కూడా ఒక వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రకరకాలుగా మనకు తిరుగుబాటు లేక పట్టించుకోవట్లేదు కానీ ఉంటారు వారి వారి అభిప్రాయాలు, లేదా వారు చెప్పిందే వేదం అనుకునేలాగా, లేకపోతే అంటే వారి అభిప్రాయం కరెక్ట్ వారికి అనుకునేలా నేను ఉంటాను, అలాగే వాళ్ళు ఉంటారు, ఇతరులు ఉంటారు, ఇదంతా కామన్. కాకపోతే మనం చెప్పకపోతే ఏమవుతుందంటే అది మిస్కమ్యూనికేషన్ అవుతుంది. ఇప్పటికే 10 మంది వరకు మీరు ఎవరినో లేపుతున్నారని ఉద్దేశించి మాట్లాడారని ఆ క్లిప్ పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే నాకు లైవ్ అతను, నేను వీడియో చూసాను, ఒకసారి 4-5 సార్లు చూసాను. నిజంగానే అతను అన్నాడు, నన్ను కావాలని అని ఉండడు, యాదృచ్ఛికంగా అని ఉంటాడు. కారణం ఏంటంటే నాతో మంచి రిలేషన్ ఉంది అతను, అయినా అన్నాడు కాబట్టి నేను వక్క గురించి చెప్పాను అనుకో, మీ ఊరు కిరాణా కొట్టులోనో కిల్లీ షాప్లోనో ఈ వక్క దొరుకుతుంది, ఈ వక్క వేసుకోండి అని చెబుతాను. ఎవరిని నా పోస్టులో పలానా వాడి దగ్గర ఈ వక్క ట్యాబ్లెట్లు కొనుక్కోండి అని నేను చెప్పను. నేను లడ్డు గురించి చెప్పానంటే లడ్డు ఇంగ్రీడియంట్స్ ఇవి మీరు తయారు చేసుకుంటే 500 రూపాయలు, లేదా ఇప్పుడున్న రేట్లో 600 రూపాయలు మనకు ఖర్చు అవుతుంది. మీరు చేసుకోలేకపోతే అది కొనుక్కోవాలి, అంతే కదా. అన్నిటికంటే సమయం విలువైంది. అదే నేను ఫీడ్ గురించి చెప్పాను అనుకోండి, ఈ ఫీల్డ్లో ఈ రకాలు కలుపుకుని ఈ కోడి పిల్లలకి లేదా పందెం పుంజులకి మేపు కంటే కోడి బలంగా ఉంటుంది.
అని చెబుతాను. అంటే ఫస్ట్ నేను ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. ఆ ఇన్ఫర్మేషను చాలా ఎక్కువ మంది నన్ను నమ్మి పాటించేవాళ్ళు సొంతంగా తయారు చేసుకుంటారు. మరి ఇక్కడ సొంతంగా తయారు చేసుకోలేని వాళ్ళు ఉన్నారు వక్క గురించి. నేను నిన్న మొన్న పెట్టిన వీడియోల్లో చూసి ఇతరులు ఎంత అమ్మారో తెలియదు కానీ హేమంత్ కాక్స్ ముఖేష్ గారు 8,000 ఒక రోజులో ఒక ట్యాబ్లెట్స్ ఆర్డర్స్ రావడం జరిగింది. నిన్న 5,000 రూపాయలు 5,000 క్యాప్సిల్స్ షేర్ అయిపోయినాయి. నేను నా ద్వారా ఈ రాష్ట్రంలో అత్యుత్తమ దొడ్లలో ప్రధాన దొడ్లు ఉన్నవాళ్ళు నాకు ఫోన్ చేసి వాళ్ళ పేర్లు మన మాటల్లో అంత పెద్దోళ్ళ పేర్లు ఎందుకని నేను ప్రస్తావించట్లేదు. సుబ్రహ్మణ్యం మాకు కొద్దిగా ఈ ట్యాబ్లెట్లు పురమాయించమ్మా, ఇవన్నీ చేసుకునే ఓపిక లేదు అంటే 3,000 ట్యాబ్లెట్లు అతనికే, నాకు అతనే పరిచయం కాబట్టి, పరిచయం ఉన్నోళ్ళలో అతను ఒకడు కాబట్టి అతనికి చెప్పడం జరిగింది. నేను నా వెనకాల మేతల బ్యాగులు పెట్టి ఈ మేత కొనుక్కోండి అని ప్రమోషన్ ఎప్పుడు చేయలేదు. ఒక లడ్డూ బొమ్మ పెట్టి నా వెనకాల ఈ లడ్డూ కొనుక్కోండి అని ప్రమోట్ చేయలే. నేను 2-3 సార్లు కొనుక్కంటే ఎక్కడైనా ఇదిగో ఈ కేజీ 2 కేజీలు కొనుక్కున్నాను బ్రేడర్ కోసం అని నేను లడ్డూ గురించి రాయడం జరుగుతుంది. ఒక ట్యాబ్లెట్లు నాకు ఊళ్ళో కుర్రోడే అతను సొంతంగా కూరుకుని ఇవ్వడం జరిగింది. ఈ ఒక్క ట్యాబ్లెట్లు నా వెనకాల ఫలానా గణేష్ దగ్గర కొనుక్కోండి, ఫలానా ముఖేష్ దగ్గర కొనుక్కోండి, ఇవి కూడా నేను చెప్పలేదు. ఎందుకంటే నాకు అవసరం ఉంది జాకీలు వేసుకుని ఒకరిని ఒకరిని భుజాన్ని వేసి లేపడానికి అంత అవసరం లేదు. ఒకవేళ చెప్పాలనుకంటే ఇదిగో ఒక్క ట్యాబ్లెట్ 10 రూపాయలు అవుద్ది, లేకపోతే 2 రూపాయలు అవుద్ది, 1 రూపాయి అవుతుంది, మన కిల్లి కొట్లో దొరుకుతుంది, మిక్సీ కొట్టుకుని వేసుకోండి అని చెప్పగలను. ఈ రోజున కొత్తగా వక్క గురించి చెప్పట్లా. 2023-24లో కూడా మజ్జిగలో నానబెట్టి మిక్సీ పట్టి 20 ml మజ్జిగ పట్టించుకంటే Dewarming ఎలా జరుగుతుందో చేసి చూపించిన వీడియోలు కూడా ఇంకా అలాగే ఉన్నాయి. లడ్డూ కోసం రాసిన పోస్టులు 2020కి ముందు నుంచి కూడా, అంటే ఆ ఏ అల్లూరు సుబ్రహ్మణ్యరాజు అకౌంట్లో ఇది 2023 నుంచి అకౌంట్ ఉంది, ఎస్రాజు అకౌంట్ కాబట్టి అందులో ఆ పోస్టులు అలాగే ఉన్నాయి. నా లిస్టులో ఎవరైనా బ్లాక్లో గెలిపి ఉంటే వాళ్ళకి మాత్రం అవి కనిపించవు. ఏదో కొద్దిమంది, 10 మంది, 20 మంది దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరినో ఉండి నాకు వీళ్ళతోటి ఎందుకు వచ్చింది అనుకునే బ్లాక్లో పెట్టిన వాళ్ళకి మాత్రం వాళ్ళకి కనిపించవు. ఓపికగా ఉండిన ఎందుకంటే నేను రాసిన లిస్టులన్నీ అలాగే ఉంటాయి, చెక్ చేసుకోవచ్చు. మరొకసారి మిత్రులందరికీ చెప్పేది ఏంటంటే, మీరు ఏదైనా సొంతంగా ప్రిపేర్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మనం లడ్డూ చేసుకోలేము, ఇవాళ 600 అవుతుంది కేజీకి. ఇప్పుడు మేము ఎందుకంటే ఇప్పుడు కొట్టించాలి కదా కోళ్ళు అన్నట్లుగానే.
ఇంగ్రీడియంట్స్కి. మేకింగ్ ఛార్జెస్, లేబరు, అవతలోడి జీతం, వాళ్ళ ఖర్చు, వాళ్ళు బతుకు తెరువు కూడా దీని మీద పడి 1000కి అమ్ముకుంటున్నారు. ఆ 1000కి అమ్ముకున్న వాళ్ళు కూడా కొంతమంది తర్వాత ఇస్తాననేవాళ్ళు, ఇవ్వలేని వాళ్ళు, ఓవరాల్గా మొహమాటాలు ఎన్నాటితోటి పోయి వాళ్ళకి ఏదో ఎంతో కొంత మిగులుతుంది. లబ్ధి లేని వ్యాపారం ఉండదు. వాళ్ళు చేసుకుంటున్నారని మనం బాధపడాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే మనం చేసుకోవాలి. వాళ్ళ టైం మనకు ఉచితంగా ఎందుకు సర్వీస్ చేస్తారు? వాళ్ళ టైంకి మనం విలువ ఎలా కట్టగలుగుతాం? ఓ పెద్ద ఆయన ఒక వీడియోలో నేను మాట్లాడినాను, నాకు అదే ఇన్స్పిరేషన్. నేను కొన్నప్పుడు 25,000 కోడిపుంజు, నా సెలక్షన్ కాబట్టి నా దొడ్లోకి వచ్చాక 1,00,000 రూపాయలు అయింది. మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు. ఎస్ అంతే. ఎదుటోడి దొడ్లో ఉన్నప్పుడు ఆ కోడి ఖరీదు 25,000. ఇక్కడ ఆయన అనుభవం, ఆయన సెలక్షన్కి మిగిలిన ప్రైస్ పడుతుంది. ఇంకోటి అంటే ఇది లక్ష్మణ్ కాదు, కొంతమంది వితండవాదం చేసేవాళ్ళకి. ఎందుకంటే గతంలో నేను ఈ నాస్తా లిస్టులు పెట్టినప్పుడు 450 నుంచి 500 రూపాయలు ఉండి ఇప్పుడు 100 రూపాయలు పెరిగినాయి. అయితే గల్ఫ్ యుద్ధాల వల్ల ఇట్లాంటి ఓవరాల్గా ఒక కేజీకి వచ్చి ఈ లిస్ట్ ఇది, దీన్ని సొంతంగా చేసుకుంటే ఎంత అవుతుందని. అప్పటికి భాషా గారు, సుబానీ గారు లడ్డు అమ్మేవారు. ఇది పెట్టుకోవడం వల్ల ఉపయోగాలు నేను చెప్పడంలో చాలా ఎక్కువ మంది నాస్తా వాడడం బాగా ఎక్కువగా అలవాటు చేసుకున్నారు. అంటే వాళ్ళకి అలవాటు ఉండి ఉంటుందో లేదా నేను చెప్పడం వల్ల కొంచెం ఎక్కువ ఉంటుందేమో అని నా అభిప్రాయం. అది ఒకవేళ కాకపోతే నా ఓన్గా ఓవర్లుక్ అనుకోండి పోనీ. వాళ్ళు కూడా అప్పటికి 1000 రూపాయలు అమ్ముతూ ఉంటే భాషా గారి దాంట్లో అప్పుడు నేను చాలా క్లియర్గా పెట్టిన కామెంట్ అలాగే ఉంది ఇప్పుడు కూడా. మేకింగ్ ఛార్జెస్ 5 అయినప్పుడు, 500, 600 అయినప్పుడు, లేకపోతే 300 అయినప్పుడు వాళ్ళు 1000 రూపాయలు పెట్టారు. నచ్చితే కొనుక్కోలే మానే, నష్టం ఏమిటి? వాళ్ళ టైంకి వాళ్ళు విలువైన సమయాన్ని మనం ఎలాగా ఖరీదు కట్టలేం, కట్టడానికి అసలు అవకాశం లేదు. మనం సొంతంగా తయారు చేసుకోగలిగితే మనకు ఛార్జెస్ మిగులుతాయి. మరి భీమవరం చుట్టుపక్కల చాలామంది చాలా పెద్ద దొడ్లు, అంటే మేము అన్ని వీడియోస్లోనే కొంతమంది పేర్లు కూడా పెట్టినాము. ఎందుకంటే వాళ్ళు ఈ 2 కేజీలు, 3 కేజీలు, 5 కేజీలు, 15, 25, 30 కేజీలు కూడా కొనుక్కునే వాళ్ళు సమయాభావం వల్ల పోతే 2000, 3000, 4000 పోయినాయి, మనకి ఎందుకు ఈ దరిద్రం, వాళ్ళే చేసి ఇచ్చేస్తున్నారు కదా. క్వాలిటీ బాగుందా లేదా, క్వాలిటీ బాగుంటే మనకు సరిపోతుంది, ఇంకో 2-3 వేలు అయితే మనకు అదనంగా ఏంటని చెప్పి నా కూడా ఉన్న నా మిత్రులు కూడా, నాకు నిరంతరం టచ్లో ఉండేవాళ్ళు కూడా ఎక్కువగా కొనుక్కోవడానికి ఇష్టపడుతున్నారు. అది వీళ్ళ అదృష్టం. లడ్డు అమ్ముకునే వాళ్ళు చాలామంది అమ్ముతున్నారు కదా, బోల్డు మంది అమ్ముతున్నారు. దీని మీద కూడా కొన్ని కొన్ని నేను చూశాను. ఇది లక్ష్మణ్ గురించి కాదు, ఏంటంటే మనం చేసుకోవాలి. ఒక ట్యాబ్లెట్ 6 రూపాయలు 7 రూపాయలు అమ్ముతున్నారు 000 క్యాప్సులు. మరి 3 రూపాయలు ఎంతో ఖాళీ కొట్టం ఉందో, రూపాయి రూపాయిన్నర ఒక్కకు పడుతుంది అంటున్నారు, 4.5 అర్ధ రూపాయి మేకింగ్ ఛార్జెస్ అయినా మళ్ళీ ఇందులో డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎంతమంది, ఇవ్వని వాళ్ళు ఎంతమంది. ఓవరాల్గా అతనికి ఎవరికైనా రూపాయి 2 రూపాయలు లేకుండా వ్యాపారం చేయరు. వాళ్ళ వ్యాపారం అది. చాలామంది బతుకుతున్నారు దీని మీద. బతకనిద్దాం, ఏముంది, తింటారు. ఇప్పుడు 4-5 లక్షలు తింటారు సంవత్సరం మొత్తం మీద. ఎంతమంది మీద? 4-5 వేల మంది మీద తింటారు. లేదు, మనం సొంతంగా నష్టపోకూడదు, చేసుకుందాం. చెబుతున్నాం కదా, ఫలానా లిస్ట్ పెట్టుకోమని వేల మందికి ఇచ్చి ఉంటాను నేను, బ్రహ్మాండమైన నాస్తా లిస్టు. ఇది చేసుకునే వాళ్ళందరూ కూడా అదే క్రాస్ చెక్ చేసుకుని కొంచెం అటు ఇటుగా వాళ్ళు సొంతాన్ని బట్టి చేసుకుంటూ ఉంటారు. లేదా వాళ్ళు ఓన్ ఫార్ములా ఎవరిదాళ్ళు వారికంటూ ఉంటారు. దేనికి మనం అనుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ పదార్థాలు తీసి అన్నీ వెతుక్కునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి పదే పదే చెప్పాల్సిన అవసరం లేకుండా అందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఖచ్చితంగా జాకీలు ఎట్టి నా వెనకాల పలానా బొమ్మ చూపించో, నా ఫేస్బుక్ వాళ్ళ మీద పలానా వాడు నాస్తా కొనుక్కోండి, లేకపోతే ఈ ఒక్క ట్యాబ్లెట్ కొనుక్కోండి, ఈ కోళ్ళ మీద కొనుక్కోండి, లేకపోతే ఈ తాళ్ళు కొనుక్కోండి, ఈ గాబులు కొనుక్కోండి అని నేను వాడింది, నేను పలానా చోట వాడాను, ఇది బాగుంది, ఎస్ నా ఫీడ్బ్యాక్ అది ఇలా తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా మీకు Dewarming మీరు ఎలా చేసుకుంటారనేది అది మీ అభిష్టం మేరకు ఉంటుంది. వక్కతో Dewarming రిజల్ట్ బాగుంది. అదేవిధంగా ఇదే కంటిన్యూ చేయమని నేను చెప్పట్లే. ఈ 2 సార్లు 45 రోజులు 45 రోజులకి మాత్రమే ఇంగ్లీష్ మెడిసిన్ వేసుకోండి, ఒకసారి వక్క వేసుకోండి, లేదా ఆల్టర్నేటివ్గా వేరే మన పురాతన పద్ధతుల ప్రకారం ఏదో ఒకటి వేసుకోండి, బ్రహ్మాండంగా రిజల్ట్ ఉంటుంది. 3 రోజుల పాటు మాత్రం సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉన్న మన ఫారెన్ కోళ్ళు, బాయిలర్ కోళ్ళు కాదు. ఒకవేళ అరాకొర పాములు ఉన్నా నెక్స్ట్ టైము, ఆ నెక్స్ట్ టైము, లేదా ఒకసారి ఒక్క వేసుకుంటే క్లియర్ అయిపోతుంది. 3 రోజులు పారుడు పారించడం ద్వారా కోళ్ళు బలహీనంగా, అంటే కాళ్ళలో స్ట్రెంత్ తగ్గుతుంది, మళ్ళీ అవి కోలుకోవడానికి టైం ఎక్కువ పడుతుంది. ఒకవేళ అదే రూల్ అయినా కూడా నాకు తెలియదు, నాకు సంపూర్ణంగా 3 రోజులు Dewarming చేయాలని నా చిన్నప్పటి నుంచి కోళ్ళు మేపుతుందని నేను ఎప్పుడు చూడలేదు, వినలేదు, చేయలేదు. నేను చూశాను, అది లక్ష్మణ్ గారిది, అది ఫాలో అయ్యి రిజల్ట్ బాగుంటే అదే బాగుంది. ఏదైనా మన అనుభవం ముఖ్యం. అనుభవం ద్వారా మాత్రమే మరొకసారి తప్పుకొని సరి చేసుకోగలుగుతాం. Thank you friends, thank you very much.